మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
రుణమాఫీ కాలేదని నిర్మల్ జిల్లా కుబీర మండలం మాలేగాం గ్రామంలో రైతులు రోడ్డెక్కారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ రాస్తారోకో చేశారు.
పెట్రోల్ పోయింది.
గ్రామంలో వంద మందిలో ఇరవై మందికి మాత్రమే రుణమాఫీ చేశారని ఇదెక్కడి న్యాయమంటూ ప్రశ్నించారు. ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను తుంగలో తొక్కుతోందని అన్నారు. మూడు విడతల్లో తమ గ్రామంలో ఇరవై మందికి రుణమాఫీ కావడంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రుణమాఫీ అవుతుందని ఆశతో ఎదురుచూసిన తమ ఆశలపై ప్రభుత్వం నీళ్లు చల్లిందన్నారు. ఇప్పటికే తమ సమస్యపై ప్రభుత్వం స్పందించి మిగిలిన వారికి కూడా వెంటనే రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం స్పందించకపోతే రాబోయే రోజుల్లో నిరసన కార్యక్రమాలు కొనసాగిస్తామన్నారు. ఇక రైతుల రాస్తారోకోతో స్థానికంగా ట్రాఫిక్ కు అంతరాయం ఏర్పడింది.
ప్రతి ఒక్క రైతులు ఈ మాలేగాం గ్రామ పెట్రోల్ బంక్ దగ్గర చౌరస్తాలో ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ ధర్నా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటిదంటే, మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్నికల సమయంలో ఆయన మేనిఫెస్టోలో ప్రతి రైతు కుటుంబానికి రుణమాఫీ చేస్తానని చెప్పడం జరిగింది. ఆ రుణమాఫీలో భాగంగా దిశల వారీగా, విడతల వారీగా మూడు విడతలు అయినప్పటికీ కూడా ఈ మాలేగాం గ్రామంలో ఆరు వందల యాభై కేసీసీ అకౌంట్లు ఉన్నప్పటికీ కూడా అందులో నుంచి కేవలం పదిహేను శాతమే అకౌంట్లకు డబ్బులు విడుదల విడుదల చేయడం జరిగింది. మరి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారేమో మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారేమో అసెంబ్లీలో ముప్పై వేల కోట్ల నిధులతోటి రైతు రుణమాఫీ చేస్తానని ప్రకటించడం కూడా జరిగింది.
అసుంటోళ్ళది కాదా మరి? అసుంటోళ్ళ కాదా?
మరి ఇప్పటిదాకా మూడు విడతలు అయినప్పటికీ కూడా ఆయన కేవలం పదిహేడు వేల తొమ్మిది వందల యాభై కోట్ల నిధులు విడుదల చేయడం కూడా జరిగింది. దాంతో రైతులు సంబరపడుడు, రైతులకు సంబ సంబరాలు చేసుకుని అని చెప్పడం మన సీఎం రేవంత్ రెడ్డి గారి చాలా మూర్ఖత్వం ఇది.